నమస్తే ఆంధ్ర న్యూస్ వార్తలకి స్వాగతం. భక్తుల కొంగు బంగారం భ్రమరాంబికాదేవి లాంటి వారు ఎవరూ లేరని వేదాల తల్లి అని పిలువబడేది ఆమె మాత్రమే అయినప్పటికీ ప్రపంచాన్ని రక్షించడానికి ఆమె చాలా మంది రూపంలో దేవతావతారాలను అలంకరించింది. భ్రమరాంబికాదేవి ఆశీర్వాదం చిరకాలం దీర్ఘాయువు, విజయం, ఆరోగ్యం, శ్రేయస్సు కోరుకునే భక్తులకు వరాలు ప్రసాదిస్తుంది. భక్తులు కోరుకున్నదంతా వరాలను ప్రసాదిస్తుంది. ఆకర్షణ శక్తిని వరిస్తుంది. అపారమైన ప్రేమ అనురాగాలను జ్ఞానాన్ని అందిస్తుంది. ఇంతటి మహిమలు కలిగిన శ్రీశైలం మల్లికార్జున భ్రమరాంబికాదేవి చూసేందుకు కర్ణాటక నుంచి బాగల్కోట్, దారువాడ్, హుబ్లీ, కొప్పుల, విజయపుర, హోస్పేట్, గంగావతి, బళ్ళారి, సింధనూరు, మానవి, సిరుగుప్ప మీదుగా కన్నడ భక్తులు ఆంధ్రప్రదేశ్లోకి చేరుకుంటారు. ఇక్కడ నుంచి శ్రీశైలం భక్తుల కోసం కైతాలం, కోసిగి, బాటమారమ్మ, దొడ్డి బెల్లగల్లు ప్రాంతాల వారు కన్నడ వారికి ఇష్టమైనటువంటి వంటలు తయారు చేశారు. ముఖ్యంగా కన్నడ భక్తులకు రొట్టెతో తయారు చేసిన భోజనం అంటే చాలా ఇష్టమని కోసిగి గ్రామానికి చెందిన బుల్లె హనుమప్ప, బుల్లె కర్రయ్య వారి కుటుంబంతో పాటు మిగతా కుటుంబాలు కలిసి దాదాపుగా 5 రోజుల పాటు 5 క్వింటాళ్ల రొట్టెలను తయారు చేసే వారికి వడ్డించడం జరుగుతుంది. ఈ సందర్భంగా శ్రీశైలం మల్లికార్జున స్వామి భ్రమరాంబికాదేవి పాదయాత్ర భక్తులు మా ఆంధ్ర న్యూస్ రాయలసీమ జోన్ ప్రతినిధి బి అబ్రహంతో మాట్లాడుతున్నారు. చూస్తూనే ఉండండి మా ఆంధ్ర న్యూస్ని.
భావన, ఈరోజు ఈ ఉదయకాలంలో మరి మనం చూస్తున్నాం, మరి శ్రీశైలం మల్లన్న వారికి మరి పాదయాత్రగా కన్నడిగులు మరి భారీ ఎత్తున పాదయాత్ర చేస్తున్నారు. అయితే ఈ యొక్క పాదయాత్ర ఎందుకోసం చేస్తున్నారనే విషయాన్ని మనం పూర్తిగా అడిగి తెలుసుకుందాం. అయితే మరి ఇక్కడ ఉన్నటువంటి గదగ జిల్లా కానీ, కొప్పళ జిల్లా కానీ వివిధ జిల్లాల నుండి వచ్చే భక్తాదులు ఉన్నారు. మరి వారితో అడిగి తెలుసుకుందాం.
ಬಾಗಲಕೋಟೆ ಜಿಲ್ಲಾ.
ಯಾವೂರಿಂದ ಬಂದಿದ್ರಿ?
ಬಾಗಲಕೋಟೆ.
ಬಾಗಲಕೋಟೆ.
ಇಳಕಲ್, ಇಳಕಲ್, ಇಳಕಲ್.
ರೈಟು. ಈಗ ನೀವು ಪಾದಯಾತ್ರೆ ಯಾವ್ದಕ್ಕೋಸ್ಕರ ಮಾಡ್ತಾ ಇದ್ದೀರಾ?
ಒಳ್ಳೇದಾಗ್ಲಂತ.
ಒಳ್ಳೇದು ಎಂತ ಒಳ್ಳೆ ಆಗತ್ತೆ?
ಏನ್ ಬೇಡ್ಕೊಂಡಿದ್ದು ಅವ್ರ ಮನಸ್ಸಿನ ಬೇಡ್ಕೊಂಡಿದ್ದು ಒಳ್ಳೇದಾಗ್ಬೋದು.
ಓಕೆ ತಂಬಿ, ನೀವು ಯಾವ ಕಡೆಯಿಂದ ಬಂದಿದ್ರಪ್ಪ?
ಬಾಗಲಕೋಟೆ ಜಿಲ್ಲೆ.
ಬಾಗಲಕೋಟೆ ಜಿಲ್ಲೆ. ಪಕ್ಕದಲ್ಲಿ ಯಾವ್ದನ್ನ ಜಿಲ್ಲೆನಾ ಇಲ್ಲ ತಾಲೂಕಾ?
ತಾಲೂಕು.
ಇಳಕಲ್ ತಾಲೂಕು. ಒಂದೇ ಊರವರ. అయితే ఇక్కడ ఇంకో మహిళ ఉంది. వీరు కొప్పళాని కూడా ఇన్ఫర్మేషన్ ఉంది. మరి వాళ్ళు ఎందుకోసము మరి శ్రీశైలం స్వామికి పాదయాత్ర చేస్తున్నారు, మరి వాళ్ళు ఏ రోజు నుంచి ఇక్కడ ఈ ప్రాంతానికి కోసిగి మండల ప్రాంతానికి చేరుకోవడం జరిగింది అనే విషయాన్ని మనం అడిగి తెలుసుకుందాం. రీ నువ్వు ನಿಮ್ಮೂರಿಂದ ಯಾವ ದಿನ ಬಿಟ್ಟಿದ್ರಾ?
ನಾವು ಗುರುವಾರ ಬಿಟ್ಟಿರೋದು ಬೆಳಗ್ಗೆ.
ಗುರುವಾರ ಅಂದ್ರೆ ಬುಧವಾರ. ಓಕೆ, ನೀವು ಅಲ್ಲಿಂದ ನಡ್ಕೊ ಬರೋದಕ್ಕೂ ಎಷ್ಟು ದಿವಸ ಹಿಡಿದಿದೆ?
ನಮಗೆ 3 ದಿನ, ಇವ್ರಿಗೆ 5 ದಿನ ಹಿಡ್ದೈತಿ.
5 ದಿನ. ತಿರ್ಗಾ ನಿಮ್ಮೂರಿಂದ ಶ್ರೀಶೈಲಂ ಸ್ವಾಮಿ ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ಹೋಗ್ಬೇಕಾದ್ರೆ ಎಷ್ಟು ಕಿಲೋಮೀಟರ್ ಆಗ್ಬೋದು ನಿಮ್ಗೆ?
ಎಷ್ಟು ಕಿಲೋಮೀಟರ್ ಗೊತ್ತಿಲ್ಲ.
650. ನೀವು ಎಲ್ಲಿಂದ ಬಂದಿದ್ರಮ್ಮ?
ಕುಂಟೋಜಿ, ಗಜೇಂದ್ರಗಡ ಸೈಡ್.
ಗಜೇಂದ್ರ. ಶ್ರೀಶೈಲಂ ಸ್ವಾಮಿ ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ಹೋಗ್ತಾ ಇದ್ರ?
ಹಾಂ, ಎಸ್.
ನಿಮ್ಗೆ ಏನಾಗಿದೆ?
ಎಲ್ಲರಿಗೂ ಒಳ್ಳೇದಾಗ್ಲಿ ಅಂತ.
ಒಳ್ಳೇದಾಗ್ಲಂತ. ನೀವು ಇನ್ನೂ ಓದ್ತಾ ಇದ್ರೆ?
ಹಾಂ.
ಓಕೆ, ಎಷ್ಟನೇ ಕ್ಲಾಸ್?
ಸೆಕೆಂಡ್ ಇಯರ್ ಮುಗಿಸಿದ್ದೀನಿ.
ಸೆಕೆಂಡ್ ಇಯರ್ ಮುಗಿಸಿದ್ರ ತಮ್ರಿ?
ನಾವು ರೀ ಕುಂಟೋಜಾರ್ ರೀ, ಗಜೇಂದ್ರಗಡ ತಾಲೂಕು ರೀ, ಗದಗ ಡಿಸ್ಟಿಕ್ನವ್ರು ರೀ.
ಓಕೆ, ಇಲ್ಲಿ ನೀವು ನಿಂತ್ಕೊಂಡು ರೊಟ್ಟೆ ತಿಂದಿದ್ರ ಅಂದ್ರೆ ಇಂಥ ರೊಟ್ಟೆ, ಸಜ್ಜೆ ರೊಟ್ಟೆ ಎಲ್ಲನೂ ಸಿಗುತ್ತಾ ನಿಮಗೂ?
ಎಲ್ಲಿ ಸಿಕ್ಕಿಲ್ರಿ.
ಈ ಥರ.
ಹಾಂ,
ಆದರೆ ನಿಮ್ಮೂರಿಂದ ಇಲ್ಲಿ ಸಿಗುತ್ತೆ. ಆಮೇಲೆ ನೀವು ಇಲ್ಲಿಂದ ಶ್ರೀಶೈಲಂ ದೇವಸ್ಥಾನಕ್ಕೆ ಹೋದ್ರ ಮೇಲೆ ಅಲ್ಲಿ ಏನೇನು ಸಿಗುತ್ತಾ ನಿಮಗೂ ಇಂಥ ರೊಟ್ಟಿ?
ಸಿಗಲ್ಲ ರೀ.
భవన మనము కన్నడ వారి దగ్గర మనం తెలుసుకున్న దాని ప్రకారంగా మరి వారి ప్రాంతం నుంచి ఈ ప్రాంతం చేరుకోవడానికి కొందరు ఆదివారము బయలుదేరడం జరిగింది, కొందరు సోమవారం బయలుదేరడం జరిగింది, కొందరు మంగళవారం బయలుదేరడం జరిగింది, ఆ విధంగా బుధవారం కూడా బయలుదేరడం జరిగింది. అయితే కొందరు దూర ప్రాంతం నుండి వచ్చే వాళ్ళు మరి ఆదివారం రోజు వదిలినట్లు తెలుస్తుంది. అయితే మరి కోసిగి మండలంలో ఉన్నటువంటి బాటుమారం దగ్గర మరి బుల్లె హనుమప్ప, బుల్లె కర్రయ్య వారి కుటుంబం వారు మరి వేడివేడిగా సద్దుల రొట్టి తయారు చేయడం ద్వారా మరి కన్నడులకు చాలా ఇష్టమైనటువంటి ఆహారం అని చెప్పుకోవచ్చు. మరి అయితే ఆ రొట్టెను తయారు చేసే యజమాని ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి హనుమప్ప కుమార్ గారు, మరి ఇక్కడ సద్దుల రొట్టె తయారు చేస్తున్నారు, ఎన్ని సంవత్సరాల నుండి తయారు చేస్తున్నారు?
ఓం నమ శివ, ఓం నమ శివాయ. ఈ సంవత్సరానికి 4 సంవత్సరాలు అయిపోయింది.
4 సంవత్సరాలు. మరి ఒక సంవత్సరానికి అంటే ఈ సంవత్సరము ఎన్ని క్వింటాలు సద్దుల రొట్టె తయారు చేశారు?
ఫస్ట్ సంవత్సరము కింటం పెట్టినాము, రెండో సంవత్సరం పెరుగుతూనే ఉండే. ఈ సంవత్సరానికి 5 క్వింటలు, 5 క్వింటలు, 5 క్వింటలు సద్దలు.
ఈ సంవత్సరానికి 5 క్వింటాలు. ఓకే, మరి అయితే బుల్లె హనుమప్ప గారి కుమారుడు తెలిపిన దాని ప్రకారం చూస్తే మొదటి సంవత్సరము చిన్న చిన్నగా తయారు చేశాము. అయితే ఈ సంవత్సరానికి వచ్చేసరికి 5 క్వింటాలు మళ్ళీ సద్దుల రొట్టు చేయడం జరిగిందని తెలుస్తుంది. అయితే కన్నడుగులు మళ్ళీ కాళ్ళ కింద కట్టెలు అంటే వాటినే పాదకులుగా తెలుసుకొని మరి వారుగా ఇక్కడ మరి కట్టెల ద్వారా మరి వాళ్ళు ప్రయాణం చేస్తున్నారు. అయితే మనం వారి దగ్గర మనం అడిగి తెలుసుకుందాం. ತಾವು ಎಲ್ಲಿಂದ ಬಂದಿದ್ರಿ?
ಕರ್ನಾಟಕದಿಂದ,
ಕರ್ನಾಟಕ ಯಾವ ಜಿಲ್ಲೆ ರೀ?
ಬೆಳಗಾಂ ಜಿಲ್ಲೆ.
ಬೆಳಗಾವಿ ಜಿಲ್ಲಾ. ಆದ್ರೆ ನೀವು ಈ ತರ ಪ್ರಯಾಣ ಮಾಡ್ತಾ ಇದ್ರ ಯಾವ್ದಕ್ಕೋಸ್ಕರ?
ನಮ್ಮ ಭಕ್ತಿಗೋಸ್ಕರ ಹರಕೆಯನ್ನು ತೀರ್ಸೋದಕ್ಕೋಸ್ಕರ ನಾವು ಇದನ್ನ ಮಾಡ್ತೇವೆ.
ನಿಮ್ಮೂರಿಂದ ಯಾವತ್ತು ದಿನ ಬಿಟ್ಟಿದ್ರ?
ನಾವು ರವಿವಾರ ಬಿಟ್ಟಿದ್ದೇವೆ.
ಆದ್ರೆ ನೀವು ಇಲ್ಲಿಂದ ಅಲ್ಲಿಗೆ ಹೋಗ್ಬೇಕಾದ್ರೆ ಎಷ್ಟು ದಿನ ಆಗತ್ತೆ?
13 ದಿವಸ ಬೇಕಾಗತ್ತೆ.
13 ದಿವಸ ಬೇಕಾಗತ್ತೆ.
ಹೌದೌದೌದು.
ಭಾವನ మరి వాళ్ళ ప్రాంతం నుంచి శ్రీశైలం దేవస్థానానికి మల్లికార్జున స్వామి దేవాలయానికి చేరుకోవడానికి దాదాపుగా 13 రోజులు పడుతుందని తెలుస్తుంది. ఆంధ్ర న్యూస్తో బి అబ్రహాం, కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో బాటుమార.